కౌన్సిలర్ పదవి ఐదు సంవత్సరాలు ముగిసిన సందర్భంగా మాకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూద తిరుపతి గారికి, పదకొండవ వార్డు కౌన్సిలర్ జోగుల శ్రీలత ప్రధాన్ గారికి, మూడవ వార్డు కౌన్సిలర్ మజీద్ గారికి, ఐదవ వార్డు ఇన్ఛార్జ్ అశోక్ తేజ గారికి, పద్నాలుగవ వార్డు ఇన్ఛార్జ్ ప్రకాష్ గారికి మరియు వార్డు ప్రజలకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వాసుదేవ కాలనీ తెలియకుండా దాని కింద మెన్షన్ చేసి అక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ రావడం జరిగింది. అక్కడ ఆఫీసర్లు ఫోన్ చేసి, అప్పుడు నేను అధికార పార్టీ కాదు, దాన్ని డిస్మెంటల్ చేయాలని రావడం జరిగింది. ఇదే మళ్ళీ వాసుదేవ కాలనీ వాసులతోని మళ్ళీ వాయిస్ రిటర్న్ ఇప్పించి మేము ఒక జేసీబీ కాలువ తీయడానికే మాట్లాడి.
ఇవ్వడం జరిగింది కాబట్టి మేము వాళ్లకు జీవితాంతం రుణపడి ఉంటాను. అదేవిధంగా మా కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు, శ్రేయోభిలాషులకు మరియు పదిహేడవ వార్డు ప్రజలకు ఎప్పటికీ మేము జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మేము గెలిచిన ప్రతిపక్షంలో ఉన్నాం, మన అధికార పార్టీ కాదు. నాలుగు సంవత్సరాలు ఈ మన అధికార పార్టీ వచ్చి సంవత్సరం అయింది. ఈ నాలుగు సంవత్సరాల్లో మున్సిపల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఎందుకంటే మన వార్డుకు ఏ పని కావాలన్నా మనకు ఫండ్ పెట్టడం పెట్టకపోయేవారు, ఏదైనా చెప్పినా కానీ వినకపోయేవారు, చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేవారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏడుపు వచ్చేది, ఏ పని సార్ మాకు డ్రైనేజీ సరిగా లేదు, వర్కర్స్ లేరు, పంపించమన్నా కానీ వాళ్ళు పట్టించుకోకపోయారు. చెప్పినా కానీ ఈమె ఇటు మాట్లాడుతుంటే వాడు చూసేవారు, చైర్మన్ గారు కానీ ఇంకా ఎమ్మెల్యే గారు కానీ, ఎందుకు మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారు అని అనుకునేదాన్ని. బాగా అంటే బాగా ఇబ్బంది పడేదాన్ని. ఎందుకంటే నాకు ముందు గత మా సార్కు రాజకీయ అనుభవం ఉంది కానీ నాకు లేదు అనుకునేదాన్ని. నేను ఇందులోకి వచ్చిన ఇంత ఇబ్బంది పడుతున్నా అని అనుకునేదాన్ని. కానీ ఇక రాను రాను అలవాటు అయిపోయింది. వారితో కొట్లాడితేనే మనకు వాటి అభివృద్ధి జరుగుతుంది అని ఇక నిర్ణయించుకున్నా. ఎప్పుడు ఏ విషయంలో అందులో అడిగేదాన్ని, ఏ చిన్న విషయంలో ఫండ్ పెట్టకపోయినా, వాటికు లేబర్స్ పంపించకపోయినా, ఏ విషయంలో అయినా వారితో గొడవ పడేదాన్ని. ఇక అనుకునేది ఏమైంది ఎప్పటికీ లేచి అడుగుతుంది, ప్రతి పనికి ప్రతి దానికి ఎప్పటికి అడుగుతూనే ఉంది అనేవారు వాళ్ళు. అయినా తగ్గకపోయేది. ఎందుకంటే మన వార్డు అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతోనే ఆ విధంగా మాట్లాడేదాన్ని. అదేవిధంగా మీ మన పదిహేడవ వార్డు ప్రజలు మాకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉండి మమ్మల్ని ప్రోత్సహించేవారు. మీ మన్నలు, మీ ఆత్మాభిమానం ఎప్పటికీ అదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
కదా మన మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు నా ఆరోగ్యపరంగా ఇంట్లో నుండి బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉండే. అప్పుడు కూడా నాకు మీ సపోర్ట్ చాలా ఉంది. ఇంట్లో ఉండి ఇట్లా ఫోన్ చేయంగానే ప్రతి ఒక్కరు వెళ్ళి, నేను రాకపోయినా ప్రతి మీటింగ్ కానీ వాటిలో ప్రచారానికి కానీ వెళ్ళారు. ఆ విధంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే నాకు ఇంత సపోర్ట్ ఉంది, నాకు ఇంత ధైర్యంగా ధైర్యం ఇచ్చేవారు ఉన్నారని చాలా అనిపించేది. ఎందుకంటే కొంతమంది కౌన్సిలర్ వెళ్ళినా మేము వెళ్ళామా, ఇప్పుడు కౌన్సిలర్ లేకపోయినా మీరు వెళ్ళి మా కోసం సార్ని గెలిపియండి.
కొద్దిసేపు మీరందరూ కూడా ఓపికగా.
మన పదిహేడవ వాడలో గత అంటే గత పది సంవత్సరాల నుండి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నా మిత్రులు, శ్రేయోభిలాషులు, ముఖ్యంగా మహిళా సోదరిమణులు, ఆ రోజు ఎవరు ఎలక్షన్లో నేనే క్యాండిడేట్నని మీరందరూ కొట్లాడి ఈ రోజు వరకు కూడా అదే ప్రేమను ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ చూపించి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అంటే వచ్చిన మా అన్న పూదరి తిరుపతి గారికి, అదేవిధంగా పదకొండవ వార్డు కౌన్సిలర్ జోగుల సదానందం గారికి, అశోక్ తేజ గారికి, మూడవ వార్డు కౌన్సిలర్ మజీద్ గారికి, ప్రకాష్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పది సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో కూడా అంటే ప్రతిపక్షంలో పోటీ చేస్తున్న భారీ మెజార్టీతో చైర్మన్ క్యాండిడేట్ డిక్లేర్ అయిన వంద ఓట్లతో గెలిచిండు. కానీ ప్రతిపక్షంలో ఇక్కడ ఓడగొట్టాలని దివాకర్ అక్కడ పెంటరాయన చైర్మన్ చేయాలి, ఇక్కడ పూదరి ప్రభాకర్ ఇక్కడ సునీత వాళ్ళని ఓడగొట్టాలని కంకణం కట్టుకున్న మీరు దాదాపు రెండు వందల ఎనభై మెజార్టీతోని రెండోసారి మమ్మల్ని మున్సిపాలిటీకి పంపినందుకు, మా మీద అభిమానం, ప్రేమ అభిమానం చూసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఎన్నో ఈ ఈ గెలుపు రెండోసారి అనేది వట్టిగా రాలేదు. నా కోసం దెబ్బలు తిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎలక్షన్లో ప్రచారం చేస్తూ శివ కావచ్చు, విజయ్ కావచ్చు, అదేవిధంగా శ్యామ్ శ్యామ్ ఇంటికి పోయి కూడా ఇంట్లో లేడీస్ని కూడా ఇష్టం ఉన్నట్టు తిట్టి వాళ్ళ ఇంట్లో వస్తువులను కూడా పగలగొట్టి ఆ రోజు గొడవలు చేయడం జరిగింది. అదేవిధంగా సురేఖ మేడం మేడం గారు కూడా వాడకు ప్రచారం వచ్చినప్పుడు ఒక వెహికల్ తీసుకొని మీదికి కూడా వెళ్ళి ఆ రోజు అంటే ప్రచారంలో ఆమె మీదికి, ప్రతిపక్షంలో ఆమె మీదికి కూడా వెళ్ళి ప్రయత్నం చేసడం జరిగింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మీరందరూ అంటే ఎలాంటి ప్రభావాలకు లొంగకుండా, డబ్బులు ఇస్తానన్నా కూడా లొంగకుండా నా కోసం ఇంతకుముందు వరమణి వెంకటేశ్వర కావచ్చు, వాళ్ళ ఇంట్లో రెండు మూడు గంటలు కూడా ఎమ్మెల్యే గారు వచ్చి రాత్రి కూర్చోవడం జరిగింది. ఇట్లా అందరి ఇళ్ళల్లో కూడా కూర్చొని ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా ఈ ఈ భారీ మెజార్టీతో నన్ను గెలిపించినందుకు, మమ్మల్ని గెలిపించిన రెండోసారి గెలిపించినందుకు, ఈ పది సంవత్సరాలు మీకు సేవ చేసినందుకు కృతజ్ఞత తెలుపుకుంటూ మీ ప్రేమ అనురాగాలు ఎప్పటికి కూడా మా మీద ఉండాలని, మేము ఇప్పుడు మా అన్నగారు చెప్పినట్టు ఖచ్చితంగా మా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు పార్టీలో ఏ పార్టీ అంటే పార్టీలో ప్రేమ్ సాగర్ రావు గారు ఇప్పుడు మనం ఉన్నారు అది ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా మీకు ఏ రాత్రి అయినా కూడా మేము పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా సేవలు కూడా మీరు.